ఇల్లు తుడిసే మిషను అందరికీ అందుబాటులో ఉంటుందండి. ఇది ఓన్లీ నాలుగు వేల రూపాయలతోనే మధ్యతరగతి కుటుంబం వాళ్ళకు కూడా అందుబాటులో ఉండే మిషన్ అనమాట. మళ్ళీ ఇది ఎలా అంటే ఇల్లు ఊడుస్తుంది, మళ్ళీ తడిగుడ్డ పెట్టి తుడుస్తుంది ఒకేసారి. మనం చేత్తోని ఎలా తుడుచుకుంటే శుభ్రంగా ఉంటుందో అలానే శుభ్రంగా ఉంటుంది అన్నమాట. దానికి ఇప్పుడు ఆ మిషన్ ఖరీదు మూడు నాలుగు మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు నాకు వచ్చింది. కానీ నేను అది ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నా, ఇప్పుడు నాలుగు వేలు అయిందనమాట. నేను ఇప్పుడు అక్కడ ఎన్ని ఏంటి కందిపప్పు, నువ్వులు, సన్న గింజలు, జుట్టు, చెత్త చెదారము, పసుపు, పిండి ఇలాంటివన్నీ కూడా వేసాను. ఆఖరికి మామిడికాయ పచ్చడి కూడా రాశాను. మళ్ళీ మొన్న గోరింటాకు పెట్టుకుంటే ఆ గోరింటాకు కూడా ఏంటంటే చుక్కబడి ఎండిపోయిందనమాట, రక్తంలాగా మరకగట్టి. అది కూడా తుడుస్తాను చూద్దురు కానీ. ఇప్పుడు అవన్నీ కూడా ఏం చేస్తుందంటే ఆ మిషను దాంట్లోకి తడితోనేమో కింద నుంచి తుడుస్తుంది, ఒక పక్కన దాంట్లో ఉన్న చెత్త మొత్తం కూడా మిషన్లోకి గుంజుకుంటుంది అనమాట. ఎంత బాగంటే మనము ఇక వేరే కర్ర తీసుకొని తుడిస్తే మనం నీళ్ళల్లో ముంచాలి, మళ్ళీ దాన్ని నీళ్ళల్లో జలబరించాలి, తుడవాలి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కానీ ఈ మిషన్కి అలాంటిది ఏమి ఉండదు. అక్కడ పసుపు అదంతా ఆ పసుపు కూడా తుడిచేసింది, కుంకుమ తుడిసింది, తెల్లది బియ్య పిండి తుడిచేసింది. అక్కడ నేను సన్నటి నువ్వులు కాడించి అరికెలు, సామలు, శనగలు, పెసలు అట్లా అన్నీ జల్లా, బియ్యం అన్నీ అంటే సన్నగా ఉన్నాయి గుంజుతుంది, లావుగున్నాయి గుంజుతుందా లేదన్న ఉద్దేశంతో పోసా అనమాట ఆడ. ఇప్పుడు ఆ టీఫాయ్ కింద కూడా పోయిద్ది అనమాట, అట్లా లోపల నుంచి కూడా అట్లా తుడవచ్చు అనమాట. చాలా బాగా అంటే నాకైతే బాగా నచ్చిందండి. ఆల్రెడీ నాకు చూసారా ఇప్పుడు ఆడ టీవీ కింద ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, దాని కింద సన్నగా ఇట్లా ఉంటుంది అనమాట. అంటే ఒక హాఫ్ అడు హాఫ్ ఇంచు మందం ఉంటుంది అనమాట. హాఫ్ ఇంచు కాదు, అరడుగు అరడుగు మందం లోతు ఉంటుంది. అలా కిందకు కూడా పోయి తుడుస్తుంటుంది అనమాట. ఇబ్బంది అనిపించదు మనకి. ఇంకోటి ఏంటంటే మనం కాలు ఎక్కడన్నా మరకుందంటే కాలేసి తొక్కిపెట్టి నొక్కిపెట్టి తుడుస్తుంది చూసారా, అలా శుభ్రంగా తుడుస్తుంది. ఇప్పుడు ఆడ ఇల్లు తుడిసే మిషన్ నాకు రోబో ఉంది కదా, ఆ రోబో ఏంటంటే మామూలుగా మనం ఒక తడిగుడ్డ పెట్టేసి ఇట్లా పట్టుకొని అటు చివరి ఇటు చివరి పట్టుకొని లాగితే ఆ తడికొచ్చే మురికే వస్తుంది. కానీ ఇదేంటంటే మనము ఒత్తి పట్టి తుడిస్తే మురికి ఎట్లా పోతుందో అట్లా పోతుంది అనమాట. అంత శుభ్రంగా పోతుంది అనమాట. మురికి పోతుంది, ప్లస్ దాంట్లోకి బూజు, దుమ్ము, వెంట్రుకలు. అగో ఇప్పుడు నేను ఆడ ఏలు పెట్టి చూపించా కదా, అది నేను ఇందాక చెప్పా కదా, గోరింటాకు మరక ఎండి రక్తంలాగా గడ్డగట్టింది. దాన్ని రెండుసార్లు వెనక్కి ముందుకు తుడిస్తే పోయిందనమాట. ఈజీగా పోతుందండి. అసలు ఎంత ఈజీగా ఉంటుందంటే దానికి చక్రాలు ఉంటాయి రెండు. ఇంకా ఇప్పుడు చూసారా దానికి ఓవెన్ స్టాండ్ దాని కింద సన్నగా ఉంటుంది అనమాట. దాని కింద కూడా లోపల నుంచి తుడవటం జరుగుతుంది అనమాట. నాకు ఇది ఎట్లుందంటే మనకి ఇప్పుడు ఇల్లు తుడవాలంటే బకెట్లో నీళ్లు పెట్టాలి, మందు పోసి దాన్ని మళ్ళీ పిండటం, మళ్ళీ అది ఎట్లా అని ఉంటుంది. ఇదైతే ఏం లేదండి, వైరు కూడా చాలా పొడుగు వస్తుంది అనమాట. ఆ వైరు ఆ ప్లగ్లో గుచ్చేసుకొని మనము ఇక ఒకవైపు మొత్తం ఒక హాలు అట్లా తుడిచేసుకొని మధ్యలో పెట్టుకొని అటుపక్క ఇటుపక్క తుడిచేసుకొని మళ్ళీ బెడ్రూమ్లోకి పోయి అట్లా తుడుచుకోవచ్చు అనమాట. ఎడం చేత్తో పట్టుకొని ఎటు త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ కూడా పనిచేసిద్ది అనమాట. ఇంకా ఇప్పుడు ఆ టీ ఫైవ్ మీద అవి ఉన్నాయి, అవి తీసి పక్కన పెడుతున్నా. పక్కన పెట్టి టీ ఫైవ్ మీద కూడా తుడుస్తుంది అని చెప్పడం అనమాట. అంటే నేను టీ ఫైవ్ అంటే పట్టుకొని ఈజీగా అంత తేలిగ్గా లెగుస్తుంది అనమాట. మనకి డస్ట్ తీస్తుంది, ఇల్లు తుడవటం జరుగుతుంది అనమాట. చూశారు కదా ఎలా ఎలా శుభ్రం అయిపోయిందో. ఇప్పుడు టీ ఫైవ్ కింద కూడా మనకు డస్ట్ పడుతుంటుంది కదా, ఆ డస్ట్ తుడుస్తుందని దాని కింద తుడిసా. మళ్ళీ అటు పక్క ఉన్నాయన్నీ కూడా ఇటు పక్కకు జరిపేసి దాని కింద కూడా తుడుస్తున్నా అనమాట. ఓకేనా? అలా శుభ్రంగా అంటే లేపి నేను ఈజీగా ఎంత ఈజీగా లేపి తుడుస్తున్నాను అనేది చెప్పడం అనమాట. ఇప్పుడు ఆ క్లాత్ తీసేసి ఇప్పుడు ఆ కుర్చీలు, సోఫాలు, పరుపులు అలాంటివి ఉంటాయి కదా, దాన్ని అంటే ఇప్పుడు నేను ఉంది కాబట్టి అది తీసాను, దాన్ని కూడా అలా పెట్టేసి దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం కూడా గుంజేసుద్ది. మనకి కొన్ని రోజులకి పరుపుల్లో, కుర్చీలలో, సోఫాలలో దుమ్ము ఉంటుంది కదా, దాన్ని ఇలా తీసి తుడవచ్చు. మళ్ళీ ఒక్కోసారి మనం ఈ క్లాత్ ఇప్పుడంటే తుడిసాను, మనం ఫస్ట్ శుభ్రం చేసుకున్న క్లాత్ని అంటే నీళ్ళలో జలబరిచ్చి క్లాత్ని తుడిస్తే కూడా దాంట్లో నుంచి ఏమవుతుందంటే సర్ఫ్ లిక్విడ్ పోసుకున్నాం కదా, అందువల్ల శుభ్రంగా తీసేస్తుంది అనమాట. మురికి మట్టిని కూడా తీసేసిద్ది అనమాట. అంటే సోఫాలు కూడా మనం తుడుచుకోవటానికి బాగుంటుంది. అది అట్లా శుభ్రంగా అసలు చూసావా దాని మీద ఉన్న డస్ట్ అంతా పోయి ఇప్పుడు శుభ్రంగా వచ్చేసింది అనమాట, నీట్గా ఉందన్నమాట. అది విషయం. ఇంకా ఇప్పుడు నేను దాన్ని బంద్ చేసేది ఆ ఎర్ర స్విచ్ ఏంటంటే గోల్డ్ స్పాట్ కలర్లో ఉన్నది, అది ఎర్ర స్విచ్ బంద్ చేసి దాన్ని ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసి ఎఫ్ఆ ఫిల్టర్ అంటారనమాట అది. అది ఇప్పుడు అది ఎఫ్ఆ ఫిల్టర్ నేను తీసింది. దాంట్లో ఇప్పుడు చూసాను కింద పోసినవి ఉన్నాయి కదా, బియ్యము, చెత్త, పెసలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చూసారా దాంట్లో ఎంత దుమ్ము ఉందో. అది పదిహేను రోజుల నుంచి నేను శుభ్రం చేయలేదన్నమాట. ఇప్పుడు దీంట్లో మొత్తం ఎఫ్ఆ ఫిల్టర్లో కూడా మొత్తం దుమ్ము పేరుకుంది. ఇట్లా టకా టకా కొడితే దాంట్లో నుంచి దుమ్ము బయటకు వస్తుంది అనమాట. ఇదంతా చూసారా, ఎంట్రుకలు, పీసు ఇవన్నీ కూడా చుట్టు చుట్టుకొని ఉన్నాయన్నమాట. దీన్ని మనం బ్రష్ పెట్టేసి శుభ్రంగా గీరేసి ఇట్లా కొడతా ఉంటే దాంట్లో నుంచి ఇంకా చాలా దుమ్ము వస్తుందండి. అది ఇంకా వీడియో తీయలేదు, అంటే మధ్యలో కట్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను షింకు కాడికి పోయి వచ్చేలోకే మధ్యలో అది కట్ అయిపోయింది ఎట్లనో అది. ఇంకా ఇప్పుడు ఇవి ఇప్పుడు చేతిలో ఉన్నాయి ఉన్నాయి కదా, అవి ఇంకా మూడు ఇచ్చాడనమాట ఎక్స్ట్రా. అంటే ఏంటంటే బూజు దులపడం కోసం, బూజు కానీ అలాంటివి దులపవచ్చు, కుర్చీల మీద, కారుల్లో ఇలాంటిది కూడా మనం మట్టి డస్ట్ అవన్నీ తీయొచ్చు అనమాట వాటితోని. మళ్ళీ ఆ సన్నగా గొట్టమాలగా ఉంది కదా, ఇంకో ఇప్పుడు దీనికి తీసి జాడించకు రావటానికి జాడించకు రావటానికి వెళ్తున్నా. దాంట్లో ఉన్న మురికి మనం ఇట్లా జాడిచ్చేసి పిండేసి మళ్ళీ ఎంపటే పైన పెట్టుకోవచ్చు అనమాట. అంటే మనం ఇల్లంతా తుడవటం అయిందనుకోండి, మనకు తడి ఉంది కదా, మనం ఎండిందే కావాలని ఉండదు అనమాట దీనికి. అదే ఇల్లు చూసే రోబోకైతే మాత్రం నీళ్లు ఉంటే కొంచెం కదలదనమాట. ఇంక దీనికి పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుంటే ఇక దాన్ని ఫిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, ఆ పైన హ్యాండిల్ ఫిక్స్ చేసేసుకొని ఆన్ చేసుకుంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది ఎఫా ఫిల్టర్ పెట్టే విధానము. ఈ ఎఫా ఫిల్టర్లో కూడా డస్ట్ పడుతుందండి, మనం నీళ్ళతో కూడా కడుక్కోవచ్చు. ఇప్పుడు ఆ చేతిలో ఉన్నాయి ఉన్నాయి కదా, అవన్నీ బూజులు దులపటానికి, ఫ్యాన్ దులపడం కోసం, అంతా బూజు ఉంటున్న అది పట్టుకొని చూపించడం కోసం. ప్లస్ ఇప్పుడు ఆ గొట్టాల్లో ఉన్న కిటికీలలో సందుల్లో మట్టి ఉంటుంది కదండి, ఆ సందుల్లో ఉన్న మట్టి తీయటానికి కూడా పనికి వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఇల్లు తుడిసే మిషన్ ఉంది కదా, ఈ నేనేమనుకున్నానంటే మామూలుగా ఎవరికైనా కూడా ఇది ఒక మిషన్ కొనుక్కొని, ఇప్పుడు నేను చూపించింది హ్యాండిల్ మిషన్ చేత్తో చేసేది కూడా ఒకటి కొనుక్కుంటే ఇది ఒక పద్నాలుగు వేలు, ఇప్పుడు యురేకా ఫోర్బ్స్లో ఏమో పద్నాలుగు పదిహేను వేలలో దొరుకుతుందండి. అది ఇల్లు ఊడుస్తుంది తుడుస్తుంది. రెండు రోజులు ఆ మిషన్ వేసేసుకొని మూడో రోజు మనం మళ్ళీ దీన్ని వాడుకుంటే ఏమవుతుందంటే అది ఇల్లు మనం చేయాల్సిన పని లేకుండా అదే ఊడ్చుకొని తుడుచుకొని వస్తుంది. కింద కాళ్ళపట్టాలు అలాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, అదే ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని వస్తుంది తేలిగ్గా. ఇప్పుడు హార్డ్గా తుడవాలి, గట్టిగా మనిషి కాలేసి తొక్కితే తుడిసినట్లుగా మనం ఇప్పుడు ఏదైనా మరకబడింది అనుకోండి, మనం కాలేసి ఆ మరక మీద తడిగుడ్డ కానీ వేసి ఇట్లా కాలుతో తొక్కి తుడుస్తాం చూసారా, అలా తుడిసేది మాత్రం ఇప్పుడు ఇప్పటిదాకా చూపించిన మిషను ఇది. ఏం ఈ మిషన్ ఏంటంటే ఓన్లీ తడిగుడ్డ పెట్టి లాక్కొని పోతే ఎట్లా వస్తుందో అలా తడి మీద ఉన్న దుమ్మంతా గుంజుకుంటా ఉంటుంది. ప్లస్ దాంట్లో ఉన్న డస్ట్ కూడా గుంజుకుంటా, అంటే తుడవటము ఇది కానీ ఒత్తి పట్టి తుడవదు. ఇప్పుడు ఆ మరక ఎండింది ఇందాకలా గోరింటాకు మరక ఎండితప్పుడు ఏం చేశాను నేను, ఇటు నొక్కి పెట్టి వెనక్కి ముందుకు రెండు మూడు సార్లు అంటే పోయింది, అంటే అంత శుభ్రంగా పోతుంది అనమాట. ఇందాక నేను ఎఫా ఫిల్టర్లో నుంచి డస్ట్ పడితే ఎలా తీయాలి అని చెప్పాను కదా, ఆ బ్రష్తోని మనం షింకు కాడికి పోయి షింకు కాడ పట్టుకొని మీకు చూపించడం కోసం నేను టీఫా మీద చూపిస్తున్నా. ఆ బ్రష్తోని శుభ్రంగా దులిపి ఇట్లా బ్రష్తో శుభ్రంగా కొట్టేసి ఆ షింకు కాడనే దాని మీద షింకులో ఇట్లా గట్టిగా కొడితే దాంట్లో ఉన్న బూజు డస్ట్ అంతా రాలిపోతుంది. ఒక్కసారి సర్ఫ్ నీళ్ళలో వేసి కడిగేసి ఆరబెట్టేసుకొని మళ్ళీ దా ఎండిన తర్వాత దాంట్లో ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత జుట్టు ఎంత ఎంట్రుకలు అన్నీ వచ్చినాయో. మనం పదిహేను రోజులకి పది రోజులకి ఒక్కసారి దాన్ని క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. నేను తీసుకున్నప్పుడు అండి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మూడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు అరవై పైసలు అయింది. తర్వాత ఇప్పుడు మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. ఐదు రూపాయలు కలిపి నాలుగు రూపాయలు అంటే ఇప్పుడు ప్రజెంట్ నాలుగు వేల రూపాయలు ఉంది. అంటే నేను తీసుకున్నప్పుడు మూడు వేల ఆరు వందల యాభై అయిందో ఎంతో ఉంది చిల్లర అనమాట. ఇది దాని బాక్స్ అనమాట. ఇది ఇక వాటి వస్తువులు నేను చెప్పా కదా ఇవి తుడవడం కోసం.